ఉమ్మడి అభ్యర్థి అయిన బడేటి చంటి గారి నామినేషన్ ఎప్పుడా ఎప్పుడా అని చెప్పి మరి ఏలూరు ప్రజలందరూ కూడా ప్రతిరోజు ఫోన్లు చేసి ఆఫీస్కి వచ్చి అడుగుతున్నారు. మరి ఆ శుభగడియలు రానే వచ్చినాయి. ఈ నెల ఇరవై మూడో తారీఖున బడేటి చంటి గారి నామినేషన్ ఒక జాతరలా జరగబోతుంది. ఎందుకంటే ప్రతి పూట ప్రతి వార్డులోకి వెళ్ళినప్పుడు కూడా నామినేషన్ గురించి అడుగుతున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి దాదాపుగా ఏలూరులో తొంభై శాతం మంది నామినేషన్లో పాల్గొంటానికి ఇప్పటికీ ఫోన్లు చేసి చెప్తున్నారంటే ఆ నామినేషన్ విజయ విజయయాత్రలాగా కొనసాగుతుందని చెప్పి బడేటి చంటి గారి ఆఫీస్ తరఫున తెలియజేసుకుంటున్నాను.
ఈ నెల ఇరవై మూడవ తారీఖున బ ఈ నెల ఇరవై మూడవ తారీఖున బడేటి రాధాకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నారు. ఏలూరు చరిత్రలో కని విని ఎరుగని రీతిలో నామినేషన్ జరుగుద్ది. అలాగే ఆ నామినేషన్ చూసి అత ప్రత్యర్థులు అయిన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు గుండెల్లో ఒక దడ అనేది మొదలవుద్ది. ఆ రోజే విజయం కన్ఫామ్ అవుద్ది. అసలు ఎవరు ఊహించిన విధంగా ఆ రోజు నామినేషన్ జరుగుద్ది. పా ఈ రోజు కూడా అందరూ ఫోన్ చేసి స్వచ్ఛందంగా మేము వస్తాం మేము వస్తాం అని చెప్తున్నారు. అసలు ఏలూరు అసలు ఏంటి అనేది ఆ రోజు ప్రత్యర్థులకి కళ్ళల్లో ఇంకా నీళ్లు తప్పనించి ఏమి ఉండదు. భారీ మెజార్టీతో, అత్యధిక భారీ మెజార్టీతో ఏలూరు చరిత్రలో కని విరిగిన రీతిలో భారీ మెజార్టీతో యాభై వేలు మెజార్టీతో గెలుస్తారని మేము అనుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.